Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. తెలుగుదేశం janasena ఇరు పార్టీలు కలిసి రాబోయే ఎన్నికల్లో పొత్తులో భాగంగా పోటీ చేయబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నుంచి కానీ janasena పార్టీ నుంచి కానీ త్యాగమూర్తులు ఉండాల్సిందే. సో అది ఏ నియోజకవర్గంలో ఎవరా అనేది మాత్రం ఇప్పటి వరకు పూర్తిగా తెలియదు. కొంతమందికి అయితే ఆల్రెడీ డిక్లేర్ అయింది కాబట్టి వాళ్ళల్లో త్యాగమూర్తులు ఉన్నారు. అయితే కొంతమంది అసంతృప్తిగా ఉండొచ్చు, వాళ్ళని హైకమాండ్ బుజ్జగించే ప్రయత్నం కూడా చేసి ఉండవచ్చు. ఇక్కడ ఇదంతా ఒక ఎత్తు అయితే nara lokesh గారు గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, గుర్తుందా మీకు? ఏంటి అంటే సీనియర్లకి వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇస్తాం, కానీ ఈసారి యువతకి ఎక్కువగా టికెట్ ఇచ్చే అవకాశం ఉంటుంది అని అని చెప్పేసి అన్నారు. సో అప్పట్లో చాలామంది సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఎందుకంటే ఒక యువ రక్తాన్ని కనుక కొత్తగా తీసుకున్నట్లయితే ఇంకో ఇరవై పాతిక సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది లేకుండా నాయకులకి లేదా నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళని తయారు చేసుకోవటంలో మామూలుగానే tdp అనగానే ఒక పేరుంది, నాయకుల్ని తయారు చేసే ఫ్యాక్టరీ అని. సో ఆ విధంగా ఇప్పుడు కొత్త వారికి కూడా కొంతమందికి అవకాశం ఇస్తున్నారు. సో ఈ నేపథ్యంలో కొంతమంది సీనియర్లకైతే మాత్రం త్యాగాలు తప్పవు. అయితే ఆ త్యాగం చేసి లేదు ఇంతకాలం నేను రాజకీయాల్లో ఉన్నాను, ప పదవులు అనుభవించాను, ఇంకా నాకు ఇబ్బంది ఏమి లేదు, బాబు గారు మీరు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా నేను చేస్తాను, కట్టుబడి ఉంటాను అని చెప్పేసి హుందాగా చెబుతారా రాజకీయ నాయకులు? లేదు నేను నాకు టికెట్ కావాల్సిందే అని చెప్పేసి మరలా వాళ్ళ అధిష్టానంలో నాయకుడిని అడుగుతారా? ఇది కొంత కీలకమైన అంశాలు. సో ఇప్పుడు ఈ హిట్ లిస్ట్లో అంటే సీనియర్ రాజకీయ నాయకులు అయ్యుండి ఇంకా పోటీలో ఉన్నాము అనుకుంటున్నా కానీ వాళ్ళకి ఈసారి టికెట్ అధిష్టానం ఇస్తుందా ఇవ్వదా అనే కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఈ కన్ఫ్యూజన్లో ఇప్పుడు ఎవరెవరి పేర్లు ఉన్నాయి అనేది ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో ఇందులో ముందుగా కళా వెంకట్రావు గారు, ఈయన ఎచ్చెర్ల నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి, పైగా సీనియర్ మోస్ట్ నాయకుడు. అన్నగారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆయన కంటిన్యూ అవుతూనే ఉన్నారు. సో ఈసారి ఆయన పరిస్థితి ఏంటా, ఇది డౌటు. ఇంకా తర్వాత మరొక సీనియర్ రాజకీయ నాయకుడు ఆయన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, ప్రస్తుతం రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే. అటువంటి ఆయనకి ఈసారి కూడా ఆయన మళ్ళీ రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యేనే అభ్యర్థిగా ఉండాలి అని కోరుకుంటున్నారు. కానీ పొత్తులో భాగంగా అక్కడ కందుల దుర్గేష్కి ఇవ్వాలి అని చెప్పేసి janasena భావిస్తూ ఉన్నది. సో ఈ నేపథ్యంలో ఒకటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఏడు పదుల వయసు కూడా దాటిపోయింది. ఇంకా ఈ వయసులో మరలా ఇంకా నేను పోటీ చేస్తాను అని అని అంటారా, లేదు బాబు గారు చెప్పినట్లుగా వింటారా, లేకుంటే ఆయన నేను వెనకాల ఉండి నా సహాయ సహకారాలు అందిస్తాను, సూచనలు ఇస్తాను, సలహాలు ఇస్తానని చెప్పేసి అంటే అది ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. సరే, అది ఎంతవరకు సమంజసం. ఇంకా తర్వాత tdp ఫైర్ బ్రాండ్ అయినటువంటి దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, ఆయన ప్రస్తావన కూడా ఈసారి ఏ విధంగా ఉండబోతుంది అనేది డౌట్గానే ఉందట. ఇక మరొక సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు, పలుమార్లు ఎమ్మెల్యేలు, మంత్రులు, అన్ని పదవులు అనుభవించిన దేవినేని ఉమామహేశ్వరరావు గారు, ఈయన పరిస్థితి ఎలా ఉంది అంటే సాధారణంగా మైలవరం నియోజకవర్గం నుంచే ఆయన గతంలో కూడా పోటీ చేశారు, అఫ్కోర్స్ ఓడిపోయారు అనుకోండి. సో ఇప్పుడు అక్కడే ఆయనకు ఆపోజిట్గా పోటీ చేసిన వసంత కృష్ణప్రసాద్ ఆయన TDPలోకి రాబోతున్నారు. సో ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది అంటే రెండు నియోజకవర్గాలు ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ఒకటి పెనమలూరు నియోజకవర్గం, అక్కడ బోడే ప్రసాద్ గారు మాజీ ఎమ్మెల్యే. సో ఇప్పుడు ఆయన పేరు మరి వస్తుందా రాదా పెనమలూరు నుంచి అనేది ఒక డౌటు. అదేవిధంగా ఇప్పుడు వసంత కృష్ణప్రసాద్ని తీసుకొచ్చి పెనమలూరులో పోటీ చేద్దామని ఆలోచన మరొకటి. ఒకవేళ అదే జరిగితే బోడే ప్రసాద్కి మొండి అవుతుంది, అంటే ముగ్గురులో ఇద్దరికే టికెట్లు వస్తాయి. దేవినేని ఉమా గారిని మైలవరంలో కంటిన్యూ చేస్తే, లేదు వసంత కృష్ణప్రసాద్ని మైలవరంలో కంటిన్యూ చేస్తే దేవినేని ఉమా గారిని తీసుకొచ్చి పెనమలూరులో పోటీ చేపిస్తే మరి బోడే ప్రసాద్ గారి పరిస్థితి ఏమిటి? సో ఈ విధంగా ఇక్కడ దేవినేని ఉమా గారికి కూడా మరి ఇవ్వాలా ఇవ్వకూడదా ఈసారి అనే ఆలోచన కూడా ఉంది. కొంతమంది అయితే ఈసారి దేవినేని ఉమా గారికి టికెట్ లేదట అనే మాటలు కూడా వార్తలు వస్తున్నాయి. సరే, అదొకటి. ఇక ఆ తర్వాత అనకాపల్లి నియోజకవర్గం నుంచి పీలా గోవింద్, ఆయనకి టికెట్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ janasena పార్టీ డిక్లేర్ చేసింది కొణతాల రామకృష్ణ గారిని. ఇక ఆ తర్వాత యరపతినేని శ్రీనివాసరావు గారు గురజాల నియోజకవర్గం నుంచి, ఆయన పేరు కూడా మొన్న రాలేదు. మరి ఎందు గురించి రాలేదు, ఏంటి, వస్తుందా రాదా అనే డౌట్ కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇక ఆ తర్వాత పెందుర్తి, అక్కడి నుంచి బండారు సత్యనారాయణమూర్తి, మరి ఈయన పేరు కూడా రాలేదు. పెందుర్తి అనగానే janasena పార్టీకి కేటాయించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరి ఆయనకు అక్కడ ఇస్తారా అంటే తెలుగుదేశం పార్టీకి ఇస్తే ఒకవేళ ఆయనకి ఇస్తారా లేదా. ఇక ఆ తర్వాత గంటా శ్రీనివాసరావు గారు, ఈయన కూడా సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు. అఫ్కోర్స్ ఈ మధ్యకాలంలో వార్తలు వచ్చినాయి ఆయన్ని బొత్స గారి పైన పోటీ చేయించాలి చీపురుపల్లి నియోజకవర్గం నుంచి. దానికి గంటా గారు అంత సంసిద్ధంగా లేరట. సో ఆయన ఏమంటున్నారు, లేదు నేను భీమిలి నుంచే పోటీ చేస్తాను అని చెప్పేసి అక్కడ. కానీ భీమిలి ఏమైనా janasena పార్టీకి కేటాయించాలి అనే ఆలోచనలో ఉన్నట్లుగా సమాచారం. ఈ నేపథ్యంలో మరి గంటా గారి పరిస్థితి భవిష్యత్తు ఏమిటి? ఇక తర్వాత మాజీ మంత్రి అయినటువంటి జవహర్ గారు కొవ్వూరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి మరలా పోటీ చేయాలి అని చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాకపోతే ఆయన మీద ఇంకా వ్యతిరేకత ఉన్నది అన్నట్లుగా సమాచారంతో అధిష్టానం కొంచెం ఆలోచనలో పడినట్లుగా సమాచారం. ఇక దాని తర్వాత పెనుగొండ ఎమ్మెల్యేగా బీకే పార్థసారథి గారు, సో ఆయన పోటీ చేయాలి అని కోరుకుంటున్నారు. కాకపోతే బాబు గారు మాత్రం అనంతపురం ఎంపీగా పోటీ చేస్తే బాగుంటుంది అని ఆయన ప్రతిపాదన. మరి ఇప్పుడు పార్థసారథి గారు బాబు గారు చెప్పినట్లు వింటారా, లేదు నేను పెనుగొండ ఎమ్మెల్యేకే పోటీ చేస్తానని చెప్పేసి భీష్మించి కూర్చుంటారా? ఇది ఒకటి పెండింగ్లోనే ఉంది. ఇక ఆ తర్వాత గన్ని వీరాంజనేయులు, ఆయన ఉంగుటూరు అసెంబ్లీ నుంచి ప్రాతినిధ్యం వహించాలి అనే ఆశలో ఉన్నట్లుగా సమాచారం. ఇక నిమ్మల కృష్ణప్ప గారు, ఆయన ఏంటి అంటే బాబు గారిని కలిసి నాకు ఈసారి పోటీ చేసే అవకాశం ఇస్తే ఖచ్చితంగా గెలుస్తాను అని ఈ రకంగా వాళ్ళు కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళారు. కానీ ఇందులో ఎంతమందికి టికెట్లు కేటాయిస్తారో, ఎంతమందికి మరి టికెట్లు కేటాయించలేక వాళ్ళు ఆల్రెడీ వేరే దాంట్లో ఇంకేమైనా బాధ్యతలు అప్పచెబుతారు. ఆల్రెడీ రాత్రి మీటింగ్లో కూడా, ఏది ఆ జెండా మీటింగ్లో chandrababu గారు చెప్పారు, ఆశావాహులు ఉంటారు. ఒకవేళ టికెట్లు రాని క్రమంలో కూడా వారందరికీ సరైన ప్రాధాన్యత ఇస్తాము. అదేవిధంగా వాళ్ళని ఎలా ఎంగేజ్ చేయాలి, ఎలా అకామిడేట్ చేయాలి అనేది కూడా ఖచ్చితంగా మేము పరిశీలిస్తాము. ఈ పొత్తుకి కట్టుబడి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి అని చెప్పేసి పదే పదే చెప్పారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు సీనియర్ రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా పార్టీకి సంబంధించి మరి ఇటువంటి వారు ఇంకా అసంతృప్తిగా ఉండి ఏదో అటు ఇటుగా ఉన్న వాళ్ళలాగా లేకుండా ఖచ్చితంగా డిసిప్లైన్డ్గా కమిటెడ్గా పార్టీ విజయం కోసం కృషి చేస్తే పార్టీ ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తుందని రాత్రి బాబు గారు చెప్పినట్లుగా మరి జరగబోతుందా, లేదు వీళ్ళు ఇలాగే ఇక అసంతృప్తిగా ఉండి అసమ్మతిగా ఉండి ఏమైనా సరే సైలెంట్గా ఉంటారా ఏంటి తెలియాలి అంటే రెండవ జాబితా కూడా రిలీజ్ అయిన తర్వాత ఎంతమందికి టికెట్ కేటాయించారు, ఎంతమందికి మొండి చేయవచ్చిందో దానిని బట్టి ఇక అప్పుడు వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా తెలియాలి అంటే ఆ రెండవ జాబితా వరకు మనం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈసారి తెలుగుదేశం పార్టీలో సీనియర్లకి మరి వాళ్ళ భవిష్యత్తు టికెట్లు కేటాయిస్తారా లేదా ఏంటి అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you.